హలో అండి అందరికీ. తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేసే వాళ్ళ మీద పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. ముఖ్యంగా ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్లు, అలాగే యూట్యూబర్లు, ఆఖరికి సినీ సెలబ్రిటీల మీద కూడా పోలీసులు అయితే కేసు నమోదు చేయడం జరిగింది. మీరందరూ గమనించుకున్నట్లయితే రీసెంట్గానే కొంతమంది యూట్యూబర్స్ మీద బయ్యా సన్నీ యాదవ్ లాంటి, ఇమ్రాన్ ఖాన్ లాంటి, అలాగే రీతు చౌదరి, విష్ణుప్రియ వీళ్ళ మీద కేసు నమోదు కావడం జరిగింది. పంజాగుట్ట పిఎస్లో దాదాపు పదకొండు మంది మీద కేసు నమోదు కావడం జరిగింది. అయితే అప్పట్లో ఒక చర్చ నడిచింది వీళ్ళ మీద కేసు నమోదు కావడం పట్ల. ఏంటి అంటే, మీరు ఇలా చిన్న చిన్న యూట్యూబర్లను టార్గెట్ చేస్తున్నారు, మరి పెద్ద పెద్ద వాళ్ళు హీరోలు కూడా విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్, అలాగే రానా, మంచు లక్ష్మి ఇలాంటి పెద్ద పెద్ద స్థానాల్లో ఉన్న వాళ్ళు కూడా మరి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేశారు కదా, చిన్న చిన్న యూట్యూబర్లు డబ్బు కోసం ఇలా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తే వాళ్ళని కేసులు పెట్టి వేధిస్తున్నారు, మరి వీళ్ళ మీద ఎందుకు కేసులు పెట్టి వేధించట్లేదు అని చెప్పేసి ప్రభుత్వం మీద ఒక రకమైన వ్యతిరేకత వచ్చింది చిన్న స్థాయి యూట్యూబర్ల నుంచి, అలాగే ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ నుంచి. మా మీద అయితే మేము చిన్నోళ్ళు అని కేసు నమోదు చేశారు కదా, వీళ్ళు పెద్ద పెద్ద హీరోలు చాలా డబ్బులు తీసుకొని, ప్రకాష్ రాజ్ ఎన్ని సినిమాలు చేస్తున్నా మనందరికీ తెలుసు, ఎంత సెలబ్రిటీ తెలుసు, విజయ్ దేవరకొండ ఎంత పెద్ద హీరోనో తెలుసు, రానా దగ్గుబాటికి ఎన్ని ఆస్తులు ఉన్నాయో కూడా మనకి తెలుసు. మరి ఇంత పెద్ద పెద్ద వాళ్ళు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేశారు, డబ్బులు ఉన్నా కానీ వాళ్ళు ప్రమోట్ చేశారు. చిన్న యూట్యూబర్లు మేము డబ్బులు లేకపోయినా మేమేదో ఇట్లా ప్రమోట్ చేసుకుంటుంటే మరి మా మీద కేసులు పెట్టి వేధిస్తున్నారు, వీళ్ళ మీద ఎందుకు కేసులు పెట్టరు అని చెప్పేసి ఒక పెద్ద స్థాయి విమర్శలు అయితే ప్రభుత్వం మీద, పోలీసుల మీద వ్యక్తమైనాయి అన్నమాట. దీనిలో భాగంగానే ఎవరైతే ఈ పదకొండు మంది చిన్న యూట్యూబర్ల మీద కేసు నమోదు పెట్టి చేశారు కదా, బయ్యా సన్నీ యాదవ్, అలాగే ఇంకా కొంతమంది ఇమ్రాన్ బాయ్స్, పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్, అలాగే విష్ణుప్రియ, వర్షిని, ఇంకా కొంతమంది వాళ్ళ మీద కేసు నమోదు చేశారు కదా. అయితే వాళ్ళు వీళ్ళ మీద కూడా కేసు నమోదు చేయండి, అందరికీ ఆర్టికల్ ఫోర్టీన్ రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారం అందరూ సమానమేది కాబట్టి వాళ్ళ మీద కేసు నమోదు చేయాలి అని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేశారు. అందులో భాగంగానే పోలీసులు దాదాపు వీళ్ళ మీద కూడా కేసు నమోదు చేసినట్లయితే వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. మియాపూర్ పోలీసులు కేసు నమోదు చేశారు. వాళ్ళు మిగతా యూట్యూబర్ల మీద అయితే పంజాగుట్ట పిఎస్లో చేశారు. ఈ సెలబ్రిటీలు అయితే మియాపూర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. ఏదేమైనా కానీ ఇంత పెద్ద స్థానాల్లో ఉన్న వాళ్ళు కూడా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడం చాలా దారుణమైన విషయం. ఏంటంటే చిన్న చిన్న సెలబ్రిటీలు వాళ్ళు తెలుసో తెలుసు తెలుసో తెలియకో యూట్యూబ్ ద్వారా అలాగే ఇన్స్టా ద్వారా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేశారు. వాళ్ళు తప్పైందని చెప్పేసి వీడియోలు చేసినా కానీ మేము మరొకసారి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి చెయ్యము అని చెప్పేసి వీడియోలు చేసినా కానీ పోలీసులు వాళ్ళ మీద కేసు నమోదు చేశారు. మరి వీళ్ళ మీద ఎందుకు నమోదు చేయలేదు అని చెప్పేసి పెద్ద స్థాయిలో డిమాండ్స్ రావడం పట్ల వీళ్ళ మీద కూడా కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. అయితే దీంట్లో ప్రకాష్ రాజ్ లాంటి కీలక వ్యక్తులు ఉన్నారు కాబట్టి ఇక్కడ ఏమైనా రాజకీయ ప్రోద్బలం ఉందా అన్న ఒక వాదన కూడా వినపడుతుంది. ఏదేమైనా కానీ ఇలా బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేసే వాళ్ళనే కాదు, బెట్టింగ్ యాప్ల్ని అనుమతించిన కేంద్ర ప్రభుత్వాన్ని అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తప్పు ఉంది ఇక్కడ. ఎందుకంటే ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఈ బెట్టింగ్ యాప్ల్ని ప్రజల్లోకి వదలకూడదు కదా. ఒకవేళ ఇల్లీగల్, ఇది అసలు మీరు ప్రమోషన్ చేస్తే మీ మీద కేసులు నమోదైతే అని చెప్పేసి వాటిని బ్యాన్ చేయాలి. అర్థమైందా? అసలు బెట్టింగ్ యాప్లు పూర్తిగా బ్యాన్ చేయాలి. కానీ ఇలా ప్రమోషన్ తెలిసి తెలుసుగా తెలిసి తెలియక ప్రమోషన్ చేసిన వాళ్ళ మీద కేసులు పెట్టడం కూడా తప్పు. అర్థమైందా? ఇదంతా కేంద్ర ప్రభుత్వం చేతుల్లో ఉంది. ఎందుకంటే మనీ ట్రాన్సాక్షన్ జరగాలంటే వాళ్ళు బ్యాంకుల్లో అలాగే కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్న ఆర్థిక శాఖ వద్ద అలాగే నమోదు చేసుకుంటారు వాళ్ళు. అలాంటప్పుడు వాళ్ళ దగ్గర అన్ని డీటెయిల్స్ ఉన్నప్పుడు వాళ్ళు ఎందుకు అనుమతి చేస్తున్నారు అనేది ఇక్కడ కీలకమైన ప్రశ్న. ఏదేమైనా కానీ బెట్టింగ్ యాప్ల వల్ల ఎంతమంది చనిపోతున్నారో మనందరం గమనిస్తూనే ఉన్నాం. రీసెంట్ డేస్లో అప్పుల బాధలతో అలాగే సూసైడ్ చేసుకొని బెట్టింగ్ యాప్ల నష్టాలు వచ్చి చనిపోవడం మనందరం చూసినాం. ఫ్యామిలీ ఫ్యామిలీలే ఆత్మహత్య చేసుకుంటున్నాయి మనందరం చూస్తూ ఉన్నాం. ఏదేమైనా కానీ ప్రభుత్వం తీసుకుంటుంది మంచి చర్యలే, వీళ్ళ మీద కేసు నమోదు చేయడం మంచి చర్యలే. అయితే పక్షపాతం లేకుండా చిన్న పెద్ద లేకుండా అందరి మీద కూడా కేసు నమోదు చేయాలి. ఇంకొక విషయం ఏంటి అంటే ఇలా బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేసిన వాళ్ళ మీద పోలీసులు కేసులు నమోదు చేస్తున్నారు కాబట్టి బెట్టింగ్ యాప్లు అసలు అనుమతి ఇవ్వకూడదు. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ అనుమతి ఇవ్వకుండా చూడాలి అని చెప్పేసి ప్రయత్నాలు అయితే చేద్దాం. ఏదేమైనా కానీ ఈ యొక్క ఇష్యూలో, ఈ బెట్టింగ్ యాప్ల విషయంలో ప్రభుత్వం కేసులు నమోదు చేస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండి ఇంక మీద ఎవరు కూడా బెట్టింగ్ యాప్లు నమోదు చేయ ప్రమోషన్ చేయొద్దు అని చెప్పేసి ఇక్కడ నేను చెప్పదలుచుకున్నా. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లు తెలియజేయండి. ఓకే మరి, thank you.